Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ కొన్నేళ్ల నుంచి పోరాటం చేశారని అన్నారు. ఆయన పోరాటానికి సుప్రీంకోర్టు సరైన తీర్పిచ్చిందని అన్నారు. ఎలాంటి పదవులు ఆశించకుండా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసిన మందకృష్ణ మాదిగకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బడుగు సంజీవ్, చెప్యాల గణేష్, దయ్యాల నారాయణ, తర్రె మునీందర్, సింగరపు గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ, కృష్ణన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ, వర్ధిల్లాలి కృష్ణన్న నాయకత్వం, జై మాదిగ, మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, కృష్ణన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం.
కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో యూత్ సంఘాలు ఏకమై మన మందకృష్ణ అన్నకు పాలాభిషేకం చేయడం జరిగింది. సో దీనికి ముందుండి మనకు ABCD వర్గీకరణ సాధించుకోవడం ద్వారా ఎంఆర్పిఎస్కు మనం మద్దతు ఇవ్వడం జరిగింది. సో దీని సంబరాలు మేము జరుపుకోవడం జరుగుతుంది.
మాదిగ ఐక్య సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుండి నిరంతరంగా ఏ పదవి ఇచ్చినా కానీ తీసుకోకుండా ప్రతి పార్టీ సుద్ధా మందకృష్ణ పిలిచి పదవులు ఇస్తామని ఆశ చూపినా అతని దగ్గరికి వెళ్ళి బతిమిలానే కానీ పదవులు తీసుకోకుండా జాతి కోసం నిరంతరం కృషి చేసిన మందకృష్ణ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు వాటి యొక్క ఫలితాలను కానీ ఈరోజు ఫలితాలను మనం చూస్తూ ఉన్నాం కాబట్టి యావత్ మాదిగ జాతి పక్షాన మొత్తం కూడా మందకృష్ణ మాదిగన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి యొక్క ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి కానీ ABCD వర్గీకరణ కొరకు సపోర్ట్ మద్దతు తెలిపినటువంటి వివిధ రాజకీయ పార్టీలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు, మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ యొక్క ABCD వర్గీకరణకు మద్దతు తెలిపినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు కేవలం మాదిగ జాతికి కాకుండా యావత్ ఇక్కడ ఈ దేశంలో కానీ రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రతి పేదవాళ్ళ కానీ ఉపకులాల కానీ అన్ని కులాల వారి యొక్క సామాజిక న్యాయం దక్కే విధంగా వారి యొక్క హక్కుల కొరకు కూడా ఇవాళ వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతులు కానీ, ఇవాళ చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్ గురించి కానీ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వారి పక్షాన నిలబడేటువంటి గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ గారు.